Hello sir,
పెన్షన్లు వస్తున్నాయమ్మా?
పింఛన్లు వస్తలేవు సార్. ఇంకా మాకు పెంచుతానంటే పెంచపోతుంది, ఏం చేయకపోతుంది. ఎప్పుడు పెంచుతారు? మేము ఎట్లా బతుకుతాం?
గట్లనే ఉన్నది. చెప్పాలమ్మా.
మేము ఎట్లా బతుకుతాం సారు? మీరు పెంచుతానంటే పెంచపోతుంది. మాకు పింఛన్ ఏళ్ళకి వత్తలేకపాయే. ఎట్లా మాకు ముసలోళ్ళకు మేము ఎట్లా బతుకుతాం?
కొంచెం చేయి కిందికి అమ్మా, చేయి కిందికి దించు. ఇప్పుడు చెప్పమ్మా, ఇప్పుడు నెల నెల పెన్షన్ వస్తుందా మీకు డబ్బులు?
నెల నెలకు వస్తున్నాయి కానీ ఆలస్యంగా వస్తున్నాయి సారు.
ఆలస్యంగా అంటే ఎప్పుడు వస్తున్నాయి?
ఆలస్యంగా అంటే నెల దాటిపోయినాక వస్తున్నాయి సారు.
కిందికి అమ్మా, కిందికి అంటే ఒకసారి మైక్ ఇట్లా ఇట్లా పట్టుకో. ఇప్పుడు మాట్లాడు. ఇప్పుడు ప్రతి నెల పెన్షన్ డబ్బులు ఎన్ని తారీఖు తీసుకుంటారు మీరు? మీకు తెలియదా ఎన్ని తారీఖు తీసుకుంటారు?
ఎన్ని తారీఖు అంటే తారీఖు మాకు తెలియదు, ఇచ్చినప్పుడు తీసుకుంటున్నాం కానీ
ఈ నెల పెన్షన్ తీసుకుంటారా?
ఈ నెల రాలే ఇంకా.
ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడు వస్తుంది అంటే ద దసరాకు వచ్చింది, ఇంకా దీలకు రాకనే పాయే సారు, దీలకు రాకనే పాయే. మాకు పెంచుతానంటే పెంచకపోతే మాకు కౌలు పైసలు కూడా వత్తలేకపాయే.
కౌలు పైసలు అంటే
ఇవి ఇవి భూమి రైతు రైతు బంధు కౌలు పైసలు
రైతు బంధు, కౌలు, కౌలు పైసలు. అవి పక్కకు పెట్టి కదమ్మా, పెంచుతా అన్నాడు కదా, ఈ రెండు వేల రూపాయలు అనేది ఎన్ని నెలలు మీకు ఎన్ని నెలల నుంచి ఇప్పటికి పెన్షన్ తీసుకుంటారు?
రెండు రెండు మీకు మాకు పింఛను మీరు పెంచుతున్నానంటే పెంచకపోతే ఇప్పుడు మాకు ఎప్పుడు వస్తాయి పింఛన్లు? మాకు ఎప్పుడు పడతాయి? ఇక ఇస్తానంటే ఇవ్వకపోతే మేము ఎట్లా బతుకుతాం? రెండు వేల పింఛను అయితే మాకు సూదులకు చాలుతూనే లేపాయే.
అవిటి వీటికి అవసరం వస్తాయి కదా, మరి మస్తు ఇబ్బంది అవుతుంది కదా.
మస్తు ఇబ్బంది అవుతుంది సారు మాకు.
పెంచాలి.
పెంచాలి మాకు మాకు పెంచండి. మళ్ళీ మేము మళ్ళీ ఓట్లు వేయమంటే మేము ఎట్లా వేస్తాం? మేము వేయనే వేయం.
ఇప్పుడు ఓట్లు వచ్చినాయి కదా మళ్ళీ.
ఓట్లు ఓట్లు వేయనే వేయం మేము. మీరు పెంచితేనే మేము ఓట్లు వేస్తాం. పెంచుతానంటే ముసలోళ్ళకు మూడు వేలు ఇస్తానంటే మూడు వేలు అయిపోయి ఇప్పుడు సంవత్సరం ఇస్తనే లేకపోతే వస్తనే లేకపోయే.
ఇక గట్లనే ఉన్నది.
గట్టిన గట్ట ఎట్లా బతుకుతాం సార్ మేము ముసలోళ్ళం? మాకు కాళ్ళు రెక్కలు లేవనిత్తలేకపోయే, సూదులకు చాలతలేకపోయే, మోకాళ్ళు లేవనిత్తలేకపోయే, మోచేతులు లేవనిత్తలేకపోయే, కొడుకులు పెడతలేకపోయారు, కోడలు పెడతలేకపోయారు. ఎట్లా బతుకుతాం మేము?
ఇంకా ఇప్పుడు ఎవరు పెడతలేరా డబ్బులు? అంటే ఇక మీ ఉంటే కట్టం చేసుకొని
ఎవ్వరు పెడతలేరు సార్ మాకు. కట్టం ఏం మేము ఏం కట్టం పోతాం ఎండలకు?
అట్లనే ఉంటుంది.
కట్ట మేము ఎండలకు ఏం కట్టం చేస్తాం? మేము కట్టం చేసేటోళ్ళం ఉన్నామా?
పెన్షన్ అయితే
పింఛను మాకు పెంచాలి, పెంచితేనే మేము.
ఇప్పుడు ఇచ్చిన పెన్షన్ అయితే సరిపోతలేదు అంటారు.
సరిపోతలేదు.
కూలీలు ఇప్పుడు కూలి పని చేసుకుని బతుకుతారు కదా.
కూలి పని చేసుకునేటోళ్ళు చేసుకుంటారు. మేము ఏం ముసలోళ్ళు ఏం పని చేస్తాం? కూలి
అదే
కూలి చేయం మేము, ఏం చేయము.
మమ్మల్ని ఆదుకోవాలి.
మమ్మల్ని మమ్మల్ని ఆదుకో, మమ్మల్ని మీరే కొడుకులు కొడుకుల తీరే మేము బతుకుతున్నాం.
రెండు వేలు ఇప్పటికే పెన్షన్ మీరు అంటే ఇస్తారు, ఇట్లా సరిపోతుంది అంటే ఇస్తారు, కొంచెం ఇవి కూడా పెంచితే మంచిగా ఉంటుంది కదా అట్లా అని.
పెంచితే మంచిగా ఉంటుంది. మేము మా మేము ఎవరిని అడుక్కుంటాం? మిమ్మల్ని అడుక్కుంటున్నాము. మీరే కొడుకులు అని మేము అనుకుంటున్నాం. మాకు మరి మాకు ఎవరు ఉన్నారు సారు? మాకు నాకైతే పిల్ల లేదు, జల్ల లేదు, మరి నాకైతే గోస అవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది.
మస్తు ఇబ్బంది అవుతుంది.
మేము అడక్క తినే గతి వచ్చింది మేమైతే.
పేరేం
నా పేరు మల్లమ్మ, ఎర్ర మల్లమ్మ.
సరే అమ్మా, ఈ మరి టాటా చెప్పమ్మా.
తాట సార్.
మరి మీకు మీకు పడ్డాయా? మీకు ఇట్లా టాటా చెప్పు ఈ జనాలకు.
మాకు పెంచాలి సారు.
మస్తు ఇబ్బంది అవుతుంది.
మస్తు ఇబ్బంది అవుతుంది. నాకైతే పిల్లలు జల్లలేదు, ఏం లేదు, మాకు భూమి లేదు, జాగలేదు సారు. మాకు
నువ్వు ఉంటున్న ఇల్లు
కూలిపోతుంది ఇల్లు సారు.
ఇల్లు కట్టుకున్నావు కదా మొన్న.
ఇల్లు అంటే ఒక రూమ్ అయితే పగిలిపోయినాయి, కోతులు ఎక్కి అన్ని పగిలిపోయినాయి, ఉడుతుంది. ఇక ముందటి ఇల్లు అట్టిదే పెంకల ఇల్లే, అది కూలుతుంది ఇది కూలుతుంది సారు. మాకు ఏమి లేదు. నాకు ఒకటే రూమ్ కట్టుకుంటే అది కోతులు ఎగిరినాయి, అన్నీ సరిపోతలేదు.
ఓకే అమ్మా, సపోర్ట్ చేయండి అని చెప్పమ్మా.
కొద్దిగా సా మాకు ఏదన్నా సపోర్ట్ చేసి ఏదన్నా చూడుర్రి సారు. మా మేము బతికేటట్టు లేము బాంచను,
మస్తు ఇబ్బంది అవుతుంది.
మస్తు ఇబ్బంది అవుతుంది.
ఇవాళ ఎటు పోలే?
ఇవాళ ఎటు పోలేదు సారు, ఏ చేతనైతే లేదు, ఎటు పోతలేము సారు. ఇక ఇక పక్క పొంటి ఉన్న వాళ్ళు ఏమైనా బాంచను బాంచను అంటే ఇక వీళ్ళకి అడుక్కొని తినుడు అయితే వస్తుంది మాకు.
గట్లనే ఉన్నది ఈ రోజుల్లో. పాపం అయ్యో పాపం అనేటోళ్ళు అయితే ఎవరు లేరు.
పాప ఆటోలు ఎవరు లేరు సారు. నా వెనకటి దినం కాదు బాంచను,
బాగా అంటే బాగా తిప్పలు అవుతుంది.
బాగా తిప్పలు అవుతుంది.
కట్టె పట్టుకుని నడుస్తావు అమ్మ.
కట్టె పట్టుకుని నడుస్తాను బాంచను.
పెన్షన్ ఎప్పటి నుంచి వస్తుంది?
నెల నెలకల్లా దాటి
ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అవుతుంది తీసుకుని?
మా ముసలాయన చచ్చిపోయిన కాడ నుంచి అప్పుడు రెండు వందలు, రెండు వందలు పోయింది, ఐదు వందలు, ఐదు వందలు పోయింది, వెయ్యి అయినాయి. ఆ వెయ్యి రెండు వేలు అయినా కానీ మళ్ళీ మూడు వేల పింఛను పెంచుతున్నా అంటే పెంచకపోతే బాంచను. మరి ఎట్లా మేము ఎట్లా బతుకుతాం? ఈ నెలకు పెంచుర్రి, ఈ నెల పెంచుర్రి,
పెంచుతారు పెంచుతారు.
ఈ నెల పెంచుర్రి బాంచను.
ఇక పెంచినట్టే పడతాను. ఇప్పట్లో పెంచరమ్మా, మళ్ళీ ఎలక్షన్ వచ్చేలోపు రెండు వేల ఇరవై
మేము మళ్ళీ ఎలక్షన్ మేము వేయనేయం, ఇబ్బంది అవుతుంది మాకు
మస్తు ఇబ్బంది అవుతుంది. సరే, టాటా చెప్పమ్మా.
సార్.
మళ్ళీ కలుద్దాం.